Tollywood natural star Nani మరోసారి మూడు రోజుల్లో saripodaa saanivaram చిత్రంతో థియేటర్లలో సందడి చేయనున్నారు. వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. ఆగస్టు ఇరవై తొమ్మిదిన పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానుంది. దీంతో nani కొద్ది రోజులుగా ఫుల్ బిజీగా గడుపుతున్నారు. హైదరాబాద్, చెన్నై, కొచ్చి, బెంగళూరు, ముంబైలలో తెగ ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నారు nani. మూవీ టీంకు గట్టి సపోర్ట్గా నిలుస్తూ ఓ రేంజ్లో ప్రమోట్ చేసుకుంటున్నారు. అయితే nani చేతిలో మరో రెండు చిత్రాలు ఉన్న విషయం తెలిసిందే. తనకు దసరాతో బిగ్గెస్ట్ హిట్ ఇచ్చిన శ్రీకాంత్ ఓదెలాతో మరోసారి వర్క్ చేయనున్నారు. ఇప్పటికే ఆ మూవీ అనౌన్స్మెంట్ రాగా త్వరలోనే షూటింగ్ స్టార్ట్ అవబోతున్నట్టు తెలుస్తోంది. నిర్మాత సుధాకర్ చేకూరి నిర్మిస్తున్న ఆ సినిమాలో హీరోయిన్ janhvi kapoor ను సెలెక్ట్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇక ఇప్పటికే జాన్వీని మేకర్ సంప్రదించారని టాలీవుడ్ లో ఆ మధ్య జోరుగా ప్రచారం కూడా సాగింది. ఇప్పుడు ఈ విషయం పైన saripodaa saanivaram ప్రమోషన్స్ లో nani స్పందించడం జరిగింది. తన నెక్స్ట్ సినిమాలో జాన్వీ నటిస్తుందని వస్తున్న వార్తలు కేవలం రూమర్స్ మాత్రమేనని తెలియజేశారు nani. ఆ తర్వాత ఆమెను తీసుకోవడం కోసం చర్చలు జరుగుతూ ఉండొచ్చని మళ్ళీ డౌట్ క్రియేట్ చేశారు. కొద్ది రోజులుగా వరుస షూటింగ్ షెడ్యూళ్లతో బిజీగా ఉన్నానని, అందుకే ఆ ప్రాజెక్ట్ గురించి వివరాలు క్లారిటీగా తెలుసుకోలేకపోతున్నానని అన్నారు. ఇప్పుడు nani కామెంట్స్ నెట్టింట్లో వైరల్ గా మారాయి. దీంతో అసలు nani మూవీలో జాన్వీ నటిస్తోందో లేదో అస్సలు అర్థం కావట్లేదని నెటిజన్లు చెబుతున్నారు. ఇక ముందు రూమర్స్ అన్న nani ఆ తర్వాత టీం చర్చలు జరుగుతుందేమో అని చెప్పడంతో కొత్త కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. హీరోకు తెలియకుండా ఏ మూవీ మేకర్స్ కూడా హీరోయిన్ ను సెలెక్ట్ చేయడం, సంప్రదించడం అస్సలు జరగదన్న విషయం అందరికీ తెలిసిందే. మరి nani ఎందుకు ఇలా అన్నారు? జాన్వీని అప్రోచ్ అవ్వడం తెలిసే వ్యాఖ్యానించారా, లేక ఈ డౌట్లపైన టాలీవుడ్ వర్గాలు క్లారిటీ ఇచ్చేశాయి. janhvi kapoor జూనియర్ ఎన్టీఆర్తో devaraలో తెలుగు హీరోయిన్గా డెబ్యూ మూవీ చేస్తున్నారు. అయితే ఇప్పటికే ఆమె లుక్స్ ఆకట్టుకుంటున్నా సరే మూవీ రిలీజ్ అయ్యాక తెలుగు ఆడియన్స్కు చేరువవుతుందో లేదో తెలుస్తుంది. అందుకే nani అలా తెలివిగా ఇప్పుడు ఆన్సర్ ఇచ్చారని చెబుతున్నారు. devara రిలీజ్ అయిన తర్వాత జాన్వీని ఫిక్స్ చేసే విషయంలో మేకర్స్ ఒక నిర్ణయానికి వస్తారని తెలుస్తుంది. మరి వెయిట్ చేసి చూడాలి ఏం జరుగుతుందో.